అట్లా ఒక four five six weeks conduct చేశారు వాళ్ళు స్టూడెంట్స్తో. దాంట్లో ముఖ్యంగా చాలామంది వక్తలు మాట్లాడింది ఏంటంటే, చాలామంది అంటే majority of the parents are forcing the their children to act according to their will and wish. A engineer లేకపోతే డాక్టరు, ఇప్పుడు కంప్యూటర్ ఇంజనీరు అలాంటిది, సాఫ్ట్వేర్ లాంటిది, ఇట్లాంటి కొన్ని ఉన్నాయి కదా, వాటిని పట్టుకొని వేలాడుతున్నారు. అవి కాకుండా ఇన్ని లిస్ట్ ఆఫ్ ప్రొఫెషన్స్ ఉన్నాయి, దాదాపు పద్దె పద్దెనిమిది ఇరవై ప్రొఫెషన్స్ గురించి రాశారు దాంట్లో. సో నాకు ఈ ఫిలిం చూస్తున్నప్పుడు కానీ అయిపోయిన తర్వాత కానీ వెంటనే అది జ్ఞాపకం వచ్చింది. మా ప్రొఫెషన్స్ గురించి మేము అందరం మాట్లాడాము, వచ్చిన ఫైవ్ సిక్స్ ఎక్స్పర్ట్స్. అప్పుడు గీతాకరణ్ కూడా వచ్చింది. గీతాకరణ్ గీతాంజలి స్కూల్ నడుపుతుంది ఆవిడ. ఆవిడ సండే పెయింటర్, ఆమె పెయింటింగ్ గురించి మాట్లాడింది. నేను ఒక సబ్జెక్ట్ గురించి, మణిశంకర్ ఫిలిం మేకర్ గురించి. ఆ రకంగా ఈ ఈ పర్టికులర్ ఫిలింలో, my dream అనే ఫిలింలో ఒక అంశం ఉంది. ఆ అంశం వెరీ మచ్ కంటెంపరీ. చాలా విషయాలు జీవితంలో మనం నిజాల్ని బహిరంగంగా ఒప్పుకుంటాం, మానసికంగా ఒప్పుకోం. మానసికంగా ఒప్పుకోవడం అంటే మనం ఆచరించాలి, ఆచరణకి మనకు యోగ్యంగా అనిపించదు.
My dream మనం రెగ్యులర్గా చిన్నప్పటి నుంచి ఎప్పుడు వింటూ ఉంటాం. పిల్లల కాలం నుంచి పెద్దల దగ్గర నుంచి ప్రతి ఒక్కరు ఏదైనా సాధించాలన్నా it's my dream, నేను ఏదో ఫలాన్ని సాధించాలి, it's my dream. పిల్లలేమో చదువుతూ బాగా చదివి పైకి వచ్చి ఇంజనీర్ కావాలో డాక్టర్ కావాలో ఏదో డ్రీమ్. టైటిల్ చాలా బాగుంది, ప్రేమరాజు గారు చాలా బాగా పెట్టారు. తర్వాత ఈరోజు షార్ట్ ఫిలిమ్స్కు చాలా పాపులారిటీ వచ్చింది. షార్ట్ ఫిల్మ్ అనేది ఎంత పవర్ఫుల్ మీడియా ఏంటంటే, మీడియా కావచ్చు లేకపోతే ఇన్స్ట్రుమెంట్ అనొచ్చు, ఒక కాన్సెప్ట్ను చక్కగా ఎలాంటి డీవియేషన్స్ లేకుండా ఏంటి చెప్పాలనుకున్నది ఈ షార్ట్ ఫిలిం ద్వారా చెప్పొచ్చు. అదే ఒక ఫీచర్ ఫిలిం చేయాలంటే ఎన్నో అంగులు, సాంగ్స్ అని పెట్టడం, ఫైట్స్ అని పెట్టడం, అంటే మనం అనుకున్న కాన్సెప్ట్ డైల్యూట్ అయిపోయి ఆడియన్స్కు చెప్పాలని చెప్పలేకుండా ఏదో ఒక సినిమా లాగా వచ్చేస్తాం. బట్ పవర్ఫుల్ ఈ షార్ట్ ఫిలిమ్స్.
నరసింగరావు గారు తెలంగాణ సినీ వైతాళికుడు, నేను గర్వంగా చెప్పగలను. టవరింగ్ పర్సనాలిటీ అనే మాట మాటగానే కాకుండా నిజంగాను నిజాయితీగాను చెప్పగలిగితే మన సినిమాకు సంబంధించి, మన తెలంగాణ సినిమాకు సంబంధించి మోస్ట్ సూటబుల్ పర్సనాలిటీ ఎవరైనా ఉన్నారా వెతికి చూస్తే ఫస్ట్ మీరు కళ్ళు మూసుకున్నా కళ్ళు తెరిచినా డ్రీమ్లో ఉన్నా కూడా కనిపించే ఒక అద్భుతమైన పర్సనాలిటీ నరసింగరావు గారు. సో ఆయన సమక్షంలో ఈ షార్ట్ ఫిల్మ్ ప్రదర్శనకి విచ్చేసిన సానా యాదిరెడ్డి గారు అండ్ శ్రీనివాస్ గారు, నిర్మాత శ్రీనివాస్ గారు, కో డైరెక్టర్ ప్రభాకర్ అండ్ నటుడు కూడా ప్రభాకర్ గారు అండ్ మన పాత్రికేయ మిత్రులు అండ్ మీడియా ఫ్రెండ్స్ అందరికీ శుభ సాయంత్రం. డ్రీమ్ ఇది అనుకునే my dream అనేది ఒకటిగానే కనిపిస్తుంది. ఒక వ్యక్తికి సంబంధించిన my dream ఒక చిన్న సింపుల్ థీమ్, మనకు తెలిసిన చాలా నాళ్ళ నుంచి తెలిసిన ఒక మామూలు థీమ్, ప్రతి తల్లిదండ్రి ఎక్స్పెక్టేషన్స్ తమ పిల్లలపైన రుద్దడం ఇవన్నీ. కానీ అది ఆ my dream అనేది నాకు అంటే ఒక ఒక అదే సింపుల్ కాన్సెప్ట్ని ఒక హోలిస్టిక్గా అప్లై చేస్తే అది మొత్తం తెలంగాణ డ్రీమ్ లాగా అనిపించిందండి. మొత్తం యావత్ తెలంగాణ డ్రీమ్ అది. కాకపోతే అంటే అంత విస్తృతిలో కనిపిస్తున్నది. అక్కడ తండ్రి పిల్లల మధ్య ఏ విధంగా అయితే డ్రీమ్ సంబంధించిన వ్యవహారం ఉందో సేమ్ అలాంటి భావనే ఇప్పుడు తెలంగాణ ప్రజలందరిలో కూడా ఉంది. అటు సాంస్కృతికంగాను సినిమా పరంగాను, పర్టికులర్లీ సంస్కృతిపరమైన అంశాలలో సినిమానే ప్రభావవంతమైన సాధనము మీడియా అని అనుకుంటున్నాం కనుక డెఫినెట్గా సినిమా విషయంలో కూడా అలాంటి ఎక్స్పెక్టేషన్సే మన తెలంగాణ సినీ ప్రేమికులు, ప్రేక్షకులు, నిర్మాతలు, దర్శకులు, కళాకారులు వీళ్ళందరిలో.